ఆగు. అటు ఇటు జరుగుతుంది మళ్ళీ.
ఏం కాదు, కూర్చో పడతా.
నెత్తి నెత్తేసిపోతుంది ఇప్పుడే.
హాయ్ ఫ్రెండ్స్, ఇక మా అక్క మా చెల్లె మా ఇంటికి వచ్చిర్రు. మధ్యాహ్నం 1ంటికి ఇక చాయ్ తాగుతున్నాం మేము. ఎప్పుడు చాయ్ తాగుతారని మాత్రం కామెంట్లు వేయకుర్రి, ఎందుకంటే మేము టైం పాస్కు గ్యారెలు ఇంట్లో ఉన్నాయి అనేసి చాయ్ తాగుకుంటా గ్యారెలు తింటున్నాము.
చల్లగా అవుతుంది ఏందలా. ఏదైనా మాట్లాడాలి అట్నే.
దవడలు ఆడుకుంటే ఏం మాట్లాడరు మీరు? మాట్లాడాలి.
వెన్నెల.
ఏం మాట్లాడినా?
బాగా ఇచ్చిన చీర ఎడబెట్టినా ఇప్పుడు?
ఆడ పెట్టమన్నది పెట్టిన.
ఏమే?
గట్లనే అంటాడు బావ.
కొన్ని ఒక నాకన్నీ కొనియలేడు పండుగకు, కనీసము తీసుకోయాను
ఇష్టానికి వద్దని ఇస్తే గట్లా చేస్తావు.
అక్కడ పెట్టినావు, ఆడ పెట్టిన.
అనలేడు. ఎందుకట్లా ఉంచుకోకపోయినా కుట్టియకపోదునా పండుగకు?
ఉట్టిగా వీడియోలో పడుతుంది, వీడియోలో వస్తుంది.
పడండి రాని.
నువ్వు అనే డైలాగా అది ఏమంటాడు?
గులాబీ పువ్వు పూసినాయి.
రెండు.
శివకు పెడతా అనుకున్నాక పెట్టలే, మర్చిపోయినా.
రెండు పూసినాయి, మంచిగా ఉన్నాయి.
ఏం కూర అన్నావు సునీత?
కాకరకాయ.
పులుసా ఫ్రైయా?
పులుసే. నువ్వు
నేను కందిపప్పు టమాటా. మంజులక్క రమ్మంటే అయిపోవు.
వెన్నెల తోటకూర వండింది. లేదు, మందు సెలవైంది.
ఇంటికాడ లేరా రమ్య మంజులు ఇద్దరు?
ఇద్దరు వేరు బండి వేసుకొని.
మంచి రమ్య మొన్న బండి ఎక్కించుకొని పోతుంది, నేను చూసి నాకు ఎదురుగా అయ్యారు.
ఓ ఏడికి?
ఎడిపోయారేమో కలవకుండా పోయారు. నీకైతే పండుకే కదా జాకెట్లు, కొన్ని ఒకటే కుట్టిస్తా.
పండక్కి.
ఒకటే కుట్టి.
ఏదో ఊరికే పోతావు తిరుగుతావు కదా, ఒకటి అయితే ఒకటి రాలుతాయి.
ఇక అప్పుడే గుట్టియాలి కదా.
అప్పటికి ఎన్ని ఉంటాయి కానీ రెండు మూడు ఉంటాయి అంతే కదా. ఎక్కువ కుట్టించుకోకు.
ఉన్నాయి అన్నీ.
అద్దు ఎప్పటికీ.
అన్న పెళ్ళి.
అవు నేను కుట్టుకుంటున్నా అద్దు.
అన్న వీడియోలు చూస్తుండా? ఏమంటారా కామెంట్?
అవును.
అన్న చూసిండా?
ఏమో చల్లడు కావచ్చు.
కాదా జ్యోతి, పెళ్ళికి అద్దంటున్నా కానీ అమ్మ అవన్నీ చీరలు కుట్టించుకుంటుందా?
ఏంటి అక్క?
పండుగలకు రోజు ఒకటి కట్టుకోవాలి, అన్నీ కుట్టించుకుంటా.
పండుగలు వస్తున్నాయి కదా అక్క.
కానీ అవన్నీ మళ్ళీ తర్వాత
కానీ
ఏందక్క అందులో డైలీ వేర్కి 5 చీరలు పోతాయి ఆ పోరికి. మంచిగా కట్టుకునేవి ఒక 5 ఉంటాయి కాబట్టి అన్ని పడతాయి.
ఫస్ట్ ఆమె కుట్టాలి కదా.
ఎందుకంటే పెళ్ళికి 4 దినాల ముందు పోతుంది, పెళ్ళి అయిపోయినాక 4 దినాల తర్వాత వస్తుంది.
పండుగలకే కావాలి, రోజు ఒక పండుగకు.
ఈసారి పనులు బాగా అవుతారట.
లగ్గం అయినాక చేస్తారా, లగ్గం కాకముందు చేస్తారా?
లగ్గం కాకముందుకే ఎత్తారట.
కాకముందుకే.
కాకముందు ఎంగేజ్మెంట్ అయిపోయినాక.
ఫస్ట్ సామికి, తర్వాత ఎల్లమ్మకు, తర్వాత పెళ్ళి.
వెన్నెలకు మస్తు గిరాకుంది.
దుర్గమ్మకు బాలమ్మకి అయితే అందులోనే మామూలుగా ఉంటే మత్తు గిరాకీ ఉండు. ఇప్పటి నుంచే పోదుంటి.
సున్నం వేసింది మొదల, మాట్లాడుకుంది మొదలు తిరుగుడిగా.
కడుగుడే. కడిగితే అయిపోయి పెయింట్ గిట్ల.
పెయింట్ అయ్యారా మళ్ళా? పెయింట్ ఎత్తే అయిపో.
ఇంకేమెత్తారు పెయింట్?
ఇప్పుడు వేస్తే ఇక మళ్ళా
మొన్న నేసే
కాదు, స్వామికి ఎత్తారు కదా.
వెయ్యరు ఇక.
ఓ 10 ఏళ్ళ దాకా
పెయింట్ వేసి కడుగుడే ఇక మొత్తం.
పది
కడుగుతారు కదా అక్క, కడిగినా.
ఖరాబ్గా గోడలు కడిగితే.
ఏం ఖరాబ్.
అది ఇట్లా గట్టి గతుక్కుంటుంది అది.
ఏడిపోయినవే? బియ్యం పెట్టమంటివి.
వీడియో తీస్తున్నా.
అయిందా? అయిందా?
అవుతుంది.
మరి అయినట్టు.
పెట్టమని ఎటు పోయినావని చూసిన. చీర అద్దన్నాడు పెట్టింది అగో. కానీ కానీ పైసలు తద్దట.
నాలుగు కడుతుంది.
ఆరు కడుతున్నామా?
ఆలు పెడతారు. తమ్ముడు ఫారం కాడు ఉండ బావా?
ఏమరా?
పోలే నువ్వు ఇప్పుడు అటు?
పొద్దుగల వేయండి, వరకు ఇంటికే రాలేడు.
అట్లా అనుకున్నాను మరి.
ఇంకప్పుడే బండి తీసుకుని పోయినాడు చిన్నమ్మ దించేసి వచ్చి. మరి ఇంటికైతే ఫోన్ చేయకపోనా?
బయట ఎడిపోయింది?
స్కూళ్ళకు దించేసి వచ్చి నడుచుకుంటూనే పోయిండు.
స్కూల్లోకి పోయింది. మురుకులు బగ్గ తెస్తుంది.
నాకు ఎట్ట కూడా పెడతలే, నువ్వే తింటున్నావా?
మనిషికి నేను ఒకదాన్నే తింటున్నానా?
మాకైతే రానే రావు, మా దాకా అందనంది ఏది కానీ మట్టుకున్నావా? ఏం చేస్తాను?
నువ్వు ఆమె వచ్చే టైంకి రాస్తుంది, ఇస్తుంది, ఒకటని ఇస్తుంది వచ్చే టైంకి వస్తుంది.
పొరల గరకోటి గరకోటి ఉంది. తీసి ఆమె పొరగాని ఎంబడబడి గుంజుకుంటారు.
గట్టిగానే కదా టేస్ట్.
గట్టిగానే ఉంది.
తినకపోయినా పోరు.
కారపొడి ఎందుకు వేసిన మళ్ళీ?
బావా
కారం పొడి కాదు, మిరపకాయలు, పండు మిరపకాయలు.
అది పడుతుంది
పండు మిరపకాయలు అక్క, కారం కాదు.
ఏర్పడి అడుగుతున్నాను.
తెచ్చినాడైతే మంచిగా ఉంటాయి. అంకుల్ తెచ్చినాడైతే.
మీరు తెచ్చినాక 3 దినాలకు మాకు పంపిస్తుంది, మీరు
అమ్మాయికి కాదు.
మీరున్నారా ఇంటికాడ?
పంపించినాక 3 దినాలకు మేము ఒలుసుకుంటున్నాం.
ఇలా తెమ్మంటే మళ్ళీ మంచిగానే అయితే. మొన్న అత్తమ్మ లేదు కదా.
మేడం జాగ్రత్త చేసుకో.
ఏడుతుంది.
ఏడుంది అక్క తెచ్చినాడు.
అత్తమ్మ తెచ్చిన.
అంటే
చేసిన నువ్వు కంకులు తెచ్చినాడు వాళ్ళకి ఏడిచ్చినాను.
పెద్ద.
కట్ చేస్తున్నా, ఫోన్ కింద పడుతుంది.